హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నాకు లాంగ్ వీడియో చేయడానికి చాలా అంటే చాలా టైమే పట్టింది. మళ్ళీ ఇప్పుడైతే కుదిరిందనమాట వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి. ఇంకా పిల్లల స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. ప్రతి ఒక్క మదర్ కూడా చాలా అంటే చాలా బిజీగా ఉంటారు. నిజంగా డైలీ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసే వాళ్ళైతే గ్రేట్ అండి అసలు. అంటే ఒక మంచి టై ట్రైప్యాడ్ అయితే ఉండాలి ఖచ్చితంగా. ఇంకా ప్రతిసారి కూడా పొజిషన్స్ని మార్చుకుంటూ ఇంకా వాళ్ళు ఫుల్గా కనపడతారు కాబట్టి మంచిగా వీడియోస్ చేసుకోవడం, మధ్య మధ్యలో వెళ్ళిపోయి ట్రైప్యాడ్స్ని సెట్ చేసుకోవడం అట్లా చేస్తూ ఉంటారు కదా. ఇక నాకైతే ట్రైప్యాడ్ లేకపోవడంతో నేను ఇంకా హ్యాండ్తో పట్టుకొని తీస్తూ ఉంటా కదండి. ఇంకా నాకైతే కొంచెం కష్టం. షార్ట్ వీడియోసే నేను ఎక్కువ పెడతాను, లాంగ్ వీడియోస్ కష్టం అనమాట. ఇవి నేను కిచెన్లోకి అని చెప్పి ఆర్డర్ చేసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్ అండి అసలు. ఇవి ఇలాంటి ఫ్లవర్ వాజులతో మనం కిచెన్ కానీ ఇంకా హౌస్ కానీ నీట్గా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఒక వన్ ఫిఫ్టీ వన్ థర్టీ అంటే వన్ ఫిఫ్టీ లోపే పడినాయి కాస్ట్ అయితే. ఇక నేనైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా సర్దుకొని ఇక కర్రీకి అయితే స్టార్ట్ చేశానండి. బీరకాయల్లో మనకి కర్రీ ఏమో కానీ వాటిపైన తొక్క తీస్తాం కదా, అదే ఎక్కువ ఉంటుంది కదండి. నాకు ఏదైనా సరే రీయూజ్ చేసుకోవడమే ఇష్టం, అందుకే ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. అక్కడక్కడ ఈ ఫ్లవర్ వాజ్లు అయితే స్టిక్ చేసేసానండి. చూడడానికి చూసారు ఎంత బాగున్నాయో అసలు. నేను ఇంకా టాపిక్ వచ్చేస్తే నేను youtube గురించి అయితే మాట్లాడుతున్నాను కదండి. అవునండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే స్టార్ట్ చేయొద్దు, లేదు అంటే ఓపిక ఉంటేనే చేయండి. ఇంకా మాకు వెంటనే సక్సెస్ రావాలి అంటే వద్దు అని చెప్పాను కదా, నిజమేనండి. పైగా ఇప్పుడు youtube రూల్స్ మొత్తం చేంజ్ అయిపోయాయి, చాలా రూల్స్ అయితే తీసుకొచ్చేసారు. ఇంతకుముందేమో షార్ట్ వీడియోకి వన్ మినిటే, వన్ మినిట్ దాటితే ఇంతకుముందు లాంగ్ వీడియో కింద కన్వర్ట్ అయిపోయేది. కానీ తర్వాత మళ్ళీ రీసెంట్గానే షార్ట్ వీడియోకి త్రీ మినిట్స్ చేశారు. త్రీ మినిట్స్ దాటితేనే లాంగ్ వీడియో కింద కన్వర్ట్ అవుతుంది. అది ఒక పెద్ద రూల్ అంటే. మళ్ళీ ఇప్పుడైతే ఇంకా చాలా రూల్స్ అయితే వచ్చేసాయండి. క్లియర్గా చెప్పాలంటే అది ఒక పెద్ద వీడియోనే అని చెప్పుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే అది మొత్తం చెప్పడానికి కుదరదు. కానీ ఎప్పటికప్పుడు, ఒకప్పుడు youtube కాదండి, ఒకప్పుడు లాగైతే లేదు అసలు. చాలా కష్టపడాలి. పర్లేదు, నాకు ఏదో ఒక రోజు సక్సెస్ వచ్చినా పర్లేదు, నేను కష్టపడతాను, ఇంట్లో ఉంటూ వీడియోస్ తీసుకోవడమే కదా, తీస్తాను అంటే కనుక తీసుకోండి. నిజంగా అండి, youtube start చేశాక చాలామంది బిజినెస్ రిలేటెడ్ అయితే వెళ్ళిపోయారు. ఇంట్లోనే ఎన్ని రకాలుగా ఉన్నాయండి అసలు. థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం, ఇయర్ రింగ్స్ కానీ, ఇంకా చైన్స్ కానీ, ఇట్లా జ్యువెలరీ ఐటమ్స్ మేకింగ్ చేసుకోవడం, నెక్స్ట్ బిజినెస్ బట్టలు సేల్ చేసుకోవడం, డ్రెస్సెస్ కానీ, ఇంకా హోమ్ మేడ్ చాక్లెట్స్ అని, హోమ్ మేడ్ బిస్కెట్స్ అని, ఇంకా హోమ్ మేడ్ కేక్స్ అని, ఇట్లా చాలా రకాలుగా లేడీస్ నిజంగా ఎంతలా కష్టపడుతున్నారంటే నిజంగా ఇంట్లో పనులు, వంట పనులు, పిల్లల పనులు, ఇలాంటి బిజినెస్ పనులు నిజంగా చాలా కష్టపడుతున్నారండి. ఏదైనా సరే ఫ్యామిలీకి సపోర్ట్గా, హస్బెండ్కి సపోర్ట్గా ఉండడం కోసం, పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి అన్న ఆలోచనతోనే కదా మరి మనం మంచిగా చదువుకొని ఇక కిచెన్లకి కిచెన్లోనే అంకితం అయిపోదామా చెప్పండి. ఏదో ఒకటైతే మనం మౌనంగా ఉండకుండా మనకున్న నాలెడ్జ్ని ఇంకొంచెం డెవలప్ చేసుకోవాలంటే youtube స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయండి, కానీ చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవి కూడా తెలుసుకోండి. అంత ఈజీగా అయితే ఏది కూడా అవ్వదు. మనకి జాబ్ విషయమైనా అంతే కదండి, మనం ఎన్నో సంవత్సరాలు కష్టపడి చదివితేనే ఆ నాలెడ్జ్ అంతా మనం గెయిన్ చేసుకున్నాక ఇంటర్వ్యూస్కి వెళ్ళి వాళ్ళు మనల్ని ఇంటర్వ్యూ చేస్తేనే కదా మనకి అక్కడ జాబ్ వచ్చేది. అంతేగాని మనకి జాబ్ అనేది కూడా సింపుల్గా అయితే అయిపోవట్లేదు కదా అండి. ఏదైనా సరే కష్టం ఉంటుంది. ఎప్పటి నుంచో కష్టపడుతున్న యూట్యూబర్స్ ఇప్పుడు మంచి శాలరీస్ తీసుకుంటున్నారు, మంచిగా సంపాదిస్తున్నారు. నేను రీసెంట్గా నా అన్వేషణ అనే అన్నయ్య అందరికీ తెలుసు కదండి, ఆ అన్నయ్య యూట్యూబ్లో డబ్బులు ఎలా సంపాదించాలి అనే విషయాన్ని ఒక వీడియో అయితే చేశారు. అప్పుడు నేను విన్నాను, నాకు ఒక్కటే అర్థమైంది, కన్సిస్టెన్సీగా వీడియోస్ పెట్టండి, ఓపికగా ఉండండి అనే మాట నాకు బాగా.